కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పచెప్పే విధానాన్ని, కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పచెప్పే విధానాన్ని రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్ టెండర్లను వెంటనే, తొమ్మిదో డివిజన్ పారిశుధ్య పనులను టెండర్లకు ఇచ్చే విధానాన్ని వెంటనే ఆపాలి, ఆపాలి. కాంట్రాక్టర్లకు ఇచ్చే విధానాన్ని ఆపాలి, ఆపాలి. కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు ఇచ్చే విధానాన్ని కొట్టద్దు, కొట్టద్దు కార్మికుల కడుపులను, కొట్టద్దు, కొట్టద్దు కార్మికుల కడుపులను. సిగ్గు సిగ్గు. సంవత్సరాల తరబడి చేసే పనిని కార్మికులు కాంట్రాక్టర్లకు అప్పగించడం, సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. చిన్నగా నడవండి, చిన్నగా నడవండి. జిందాబాద్ సిఐటియు, సిఐటియు. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు వెంటనే, ఇంజనీరింగ్ విభాగం కార్మికుల జీతాలు వెంటనే ఆపాలి. కాంట్రాక్టర్లకు అప్పగించే విధానాన్ని, కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు ఇచ్చే విధానాన్ని రద్దు చేయాలి. తొమ్మిదో వార్డు పారిశుధ్య పనుల టెండర్లకి టెండర్లు వెంటనే రద్దు చేయాలి. తొమ్మిదో వార్డు పారిశుధ్య పనుల టెండర్లు వెంటనే రద్దు చేయాలి. తొమ్మిదో వార్డు పారిశుధ్య పనుల టెండర్లు వెంటనే. సిగ్గు సిగ్గు. సంవత్సరాల తరబడి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. సిగ్గు సిగ్గు. సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. వెంటనే రద్దు చేయాలి. తొమ్మిదో వార్డు పారిశుధ్య పనుల టెండర్లు వెంటనే. సిగ్గు సిగ్గు. సంవత్సరాల తరబడి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. సిగ్గు సిగ్గు. సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. తొమ్మిదో వార్డులో పిలిచిన టెండర్లు వెంటనే ఆపవా ఆపవా అంటే ఆ పట్టంగా నిలబడి గుర్తుతాడు. పద పద రూబిన పద రూబిన పద. మా ఉండు చిన్నగా చిన్నగా అమ్మా, ఆ చివరికి జరగండి. పదమ్మా, తిరిగి తిరిగి వచ్చినమ్మా. జిందాబాద్ సిఐటియు. కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పచెప్పే విధానాన్ని, కార్మికుల పనిని కాంచేయాలి. తొమ్మిదో డివిజన్ టెండర్లను వెంటనే, తొమ్మిదో డివిజన్ పారిశుధ్య పనులను టెండర్లకు ఇచ్చే విధానాన్ని వెంటనే ఆపాలి, ఆపాలి కాంట్రాక్టర్కి ఇచ్చే విధానాన్ని ఆపాలి. కొట్టద్దు, కొట్టద్దు కార్మికుల కడుపులను. సిగ్గు సిగ్గు సంవత్సరాల తరబడి చేస్తున్న పనిని కార్మికులు కాంట్రాక్టర్లకు అప్పగించడం. సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం. కొట్టద్దు, కొట్టద్దు కార్మికుల కడుపులను. సిగ్గు సిగ్గు సంవత్సరాల తరబడి చేస్తున్న పనిని కార్మికులు కాంట్రాక్టర్లకు అప్పగించడం. సంవత్సరాల తరబడి నుండి చేస్తున్న పనిని కాంట్రాక్టర్లకు అప్పగించడం.
కొంచెం వెనక్కి అనుకుంటే వాళ్ళు ఫోటోస్ కొంచెం కొంచెం జరుపుకుంటే ఫ్రీగా మూవ్ అవడానికి.
ఈ తొమ్మిదో డివిజన్కి సంబంధించి ఈ నేను డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది తల్లి. ఇంకొకటి ఏంటంటే మంత్రి గారితో కూడా మాట్లాడతాను స్వయంగా నా లెటర్ ప్యాడ్ మీదే గవర్నమెంట్ కూడా ఒక ఒక లెటర్ పంపించి దీనికి సంబంధించి ఏ ఏ దేనికి మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకునే విధంగా నేను కొద్దిగా నా సైడ్ నుంచి సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాను. ఒకటి ఈ రోజు స్టార్ట్ అయింది కాబట్టి దాని గురించి నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈ రోజు తొమ్మిదో డివిజన్కి సంబంధించి డీటెయిల్స్ అన్ని తెప్పించుకున్నాను. దానికి సంబంధించి నేను చూసుకొని మీకు ఎటువంటి అన్యాయం జరగకుండా, ఎటువంటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవడంలో నేను ముందుంటానని, మీకు అండగా ఉంటానని కూడా తెలియజేస్తున్నాను తల్లి.
ఇంజనీరింగ్ విభాగం కార్మికులు గత మూడు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నారు. ఈరోజు మిగతా అన్ని విభాగాలు కూడా విధులు బహిష్కరించి సమ్మెలోకి పాల్గొంటున్నాయి. కారణం, ఇంజనీరింగ్ విభాగంలో ఉన్నటువంటి కార్మికులు చాలీ చాలని జీతాలతో వాళ్ళు ఇబ్బంది పడుతుంటే, మిగతా విభాగాల కార్మికులు అరవై సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో వందలాది మంది కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా ఏ రకమైన బెనిఫిట్ లేకుండా, ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ లేకుండా పనులు ఆపేశారు. అదేవిధంగా పేరు మాత్రం గవర్నమెంట్ ఉద్యోగి అని చెప్పి సచివాలయ గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టున్నారు. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం చాలీ చాలనటువంటి జీతాలు ఇస్తున్నారు. మీరు నిజంగా ప్రభుత్వ ఉద్యోగులుగా వీళ్ళని చేయాలనుకుంటే వీరందరినీ పర్మనెంట్ చేయండి. ఎవరు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అడగరు. ఇచ్చేది పదమూడు వేల యాభై రూపాయల జీతం, ప్రభుత్వ వెబ్సైట్లో మాత్రం గవర్నమెంట్ ఉద్యోగి.
ఏమన్నా బ్యాంకు రుణాలకు వెళ్తే మీరు గవర్నమెంట్ ఉద్యోగి కాదంటారు. ఏమన్నా అవకాశాలు కావాలి, జీతాలు పెరగాలి, పీఆర్సీ డిఏలు ఇంప్లిమెంట్ చేయండి అంటే గవర్నమెంట్ ఉద్యోగి కాదంటారు. రేషన్ కార్డు కోసం, స్కాలర్షిప్ కోసం, ఆరోగ్యశ్రీ కోసం అయితే మాత్రం సచివాలయం ఆన్లైన్లో గవర్నమెంట్ ఉద్యోగం మెన్షన్ అయింది. ఈ డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. అయితే ఇక్కడికి వచ్చేసరికి నెల్లూరులో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా ప్రైవేటీకరణకి ఈ మంత్రి గారు శ్రీకారం చుట్టారు. అంటే కార్మికుల కడుపు కొడితే ఏ విధంగా నొప్పితో వీళ్ళు రియాక్ట్ అవుతారా, వీళ్ళ కడుపుని కొట్టడం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందనే ట్రైల్ వేశారు. అధికారులు కూడా, మున్సిపల్ అధికారులు అదే చెప్తున్నారు, మేము ఒక వార్డు ట్రైల్కి పిలిచామని. మేము ఒక్కటే అడుగుతున్నాం, సంవత్సరాల తరబడి పనులు చేసేటటువంటి కార్మికుల పనిని మరింత మెరుగు చేయాలి, పర్మనెంట్ చేయాలి. అది చేయకపోగా కాంట్రాక్టర్లకు అప్పగించి మీ పనుల్ని కాంట్రాక్టర్కి ఇస్తామంటే ఎలా చూస్తూ ఊరుకుంటాం? రాష్ట్రంలో ఎక్కడా లేనిది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో తొమ్మిదో వార్డుని యాభై లక్షల రూపాయలకి రెండు నెలల పాటు టెండర్లు పిలవడం అనేటటువంటి దాన్ని తక్షణమే రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు ఈ పోరాటం ఆగదు. సంవత్సరాల తరబడి ఎన్నో పోరాటాలు చేసి కాపాడుకున్నటువంటి ఈ హక్కుల్ని ఒక్క టెండర్తో రద్దు చేస్తామంటే యూనియన్గా చూస్తూ ఊరుకునేది లేదు. తక్షణమే ఆ టెండర్లు రద్దు చేయాలి. అరవై సంవత్సరాలు నిండినటువంటి వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, అరవై రెండు సంవత్సరాలకి వయసును పెంచాలి, వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఇంజనీరింగ్ విభాగం కార్మికులకి జీవో నెంబర్ ముప్పై ఆరుకి అనుగుణంగా జీతాలు పెంచాలి. ఈ డిమాండ్స్ అన్నీ కూడా చాలా న్యాయమైనటువంటివి, చట్ట ప్రకారం అమలు కావాల్సినటువంటివి. కాబట్టి ఆ ప్రకారం అమలు చేయాలి. అంతవరకు ఈ పోరాటం జరుగుతుంది. నెల్లూరు నగర ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పక్షాలు మున్సిపల్ కార్మికులు చేస్తున్న ఈ పోరాటానికి మద్దతుని, అండని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుతో నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ప్రధానంగా వాళ్ళకి జీతాలు పెంచాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో నెల్లూరు నగరంతో పాటు అనేక ప్రాంతాల్లో ఈ ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు ఈ రోజు అర్ధరాత్రి నుంచి వాళ్ళ పనుల్ని విధులకు బహిష్కరించి అందరూ కూడా సమ్మెలోకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి సంక్షేమ పథకాలని అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, అదేవిధంగా రిటైర్డ్ అయిన తర్వాత ప్రతి నెల పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని చెప్పేసి, అట్లాగనే ఏదైతే ఏ రోజుకు అయినా కానీ మేము పర్మనెంట్ కాబోతాం అనేటువంటి ఆశకి నీరు గారిస్తే మంత్రి గారు తొమ్మిదో డివిజన్లో టెండర్లు పిలిచారు. ఈ రోజు లాస్ట్ డేట్ పదహారో తేదీ పదహారో తేదీ మూడు గంటల వరకు మీరు ఎవరైనా టెండర్లు పాడుకోవచ్చు అనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు చెప్పడం జరిగింది. వెంటనే మంత్రి గారు కానీ అదేవిధంగా అధికారులు కానీ ఆ టెండర్లని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి, రద్దు చేయకపోతే ఈ పోరాటం ఉధృతం అవుతుందని చెప్పేసి, రద్దు చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగద్దని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాం.
ఇంజనీరింగ్ కార్మికులు గత నాలుగు రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కారం కాకుండా అదే రకంగా ఉన్నాయి. వాళ్ళకి జీతాలు పెంచుతారనేటువంటి ఆలోచనతో అనేక రోజులుగా ఎదురు చూసి సమ్మెలేకపోయినటువంటి మున్సి ఇంజనీరింగ్ కార్మికులకు నిరాశ చేశారు. అయితే ఇక్కడ నెల్లూరు నగరంలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు మంత్రి నారాయణ గారు కల్పించారు. తొమ్మిదవ డివిజన్లో మొత్తం పారిశుద్ధ్య పనులన్నింటినీ కూడా ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగి అప్పగించేదానికి టెండర్లు పిలవడం జరిగింది. ఒక పక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా జీతాలు పెరుగుతాయి, మమ్మల్ని పర్మనెంట్ చేస్తారు, గతంలో మంత్రి నారాయణ గారికి అనుభవం ఉంది కాబట్టి ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చేటువంటి జోలికి పోరని మీకు అందరికీ ఓట్లేసి గెలిపిస్తే, కానీ కూటమి ప్రభుత్వం గతంలో నేనేదైతే నేను ఫాలో అయ్యానో అదే పద్ధతుల్లోనే పోతాను తప్ప కాంట్రాక్టర్లకి ఖచ్చితంగా అప్పగిస్తాననే పద్ధతుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహార శైలి ఉంది. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు నెల్లూరు ఇప్పుడు కావల్లో టెండర్లు పిలిచారు, అక్కడ ఎవరు రాలేదని చెప్పేసి ప్రస్తుతానికి వాయిదేశారు. అదేవిధంగా గూడూరులో కూడా పిలుస్తా ఉన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము మున్సిపల్ కార్మికులంగా ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం. ఈ టెండర్లు రద్దు చేసేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగద్దని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.